తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఆలస్యం కానుందా? కాంగ్రెస్ అధిష్టానం ఏం ఆలోచిస్తుంది? మంత్రివర్గ విస్తరణపై సిఎల్పి మీటింగ్లో సీఎం రేవంత్ వ్యాఖ్యల మర్మమేమిటి? రేవంత్ ప్రియ శిష్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిపై ఎందుకు సీరియస్ అయ్యారు? మీనాక్షి నటరాజన్ సూచనలను పార్టీలో పెడచెవిన పెడుతున్నారా? తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఆలస్యం కానుందా? కాంగ్రెస్ అధిష్టానం ఏం ఆలోచిస్తుంది? మంత్రివర్గ విస్తరణపై సిఎల్పి మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల మర్మం ఏమిటి? రేవంత్ ప్రియ శిష్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిపై ఎందుకు సీరియస్ అయ్యారు? మీనాక్షి నటరాజన్ సూచనలను పార్టీలో పెడచెవిని పెడుతున్నారా? తెలంగాణ కేబినెట్ విస్తరణకు ఆశావాహులు కళ్ళు కాయలు కాచేలా వేచి చూస్తున్నారు. ఉగాది తర్వాత మంత్రివర్గ విస్తరణ ఉంటుందని ముహూర్తం ఫిక్స్ అయ్యిందని వార్తలు చక్కర్లు కొట్టాయి. ఢిల్లీలో అధిష్టానం అనుమతి ఇచ్చిందని అన్నారు. కానీ ఆ తరువాత ఆ దిశగా అడుగులు పడలేదు. ఆ తరువాత జానారెడ్డి అధిష్టానానికి లేఖ రాయడం, ఆ తర్వాత కొందరు నేతలు కామెంట్లతో చర్చకు తెరలేచింది. ఇదిలా ఉంటే కాంగ్రెస్ అధిష్టానం ఏం ఆలోచిస్తుందని ప్రశ్నగా మిగిలింది. మంత్రివర్గ విస్తరణ చేపడితే పార్టీలో అంతర్గత కుమ్ములాటలతో నష్టం కలుగుతుందని ఆలోచనలో పడినట్లు తెలుస్తుంది. అలాగే ఆరు బెర్తుల్లో ఆరుగురికి అందిస్తే మిగతా సభ్యులు అలకబూనే అవకాశం ఉందని భావించి వెనక్కి తగ్గుతున్నట్లు సమాచారం. ఈ విధంగా కొన్ని రోజులు కాలయాపన చేస్తూ కాపాడుకునే ప్రయత్నం జరుగుతుందంటున్నారు. రాష్ట్రంలో మంత్రి పదవులకు ఆశావాహుల సంఖ్య ఎక్కువగా ఉండడం, ఏఐసిసి కూడా పలు కార్యక్రమాలలో బిజీగా ఉండడం కారణంగా చెబుతున్నారు. మరోవైపు సిఎల్పి మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మంత్రివర్గ విస్తరణపై పార్టీ అధిష్టానానిదే తుది నిర్ణయమన్న ఆయన బహిరంగ వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదన్నారు. అయితే మంత్రివర్గ విస్తరణపై నేతలు చేసిన కామెంట్లు ఇప్పటికే హైకమాండ్ వరకు వెళ్లాయి. దీంతో రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. మంత్రి పదవికి కొంతమందిని సిఫారసు చేసిన సీఎం ఎవరికి వారు పదవులపై మాట్లాడితే మొదటికే మోసం వచ్చేలా ఉందని జాగ్రత్త పడ్డారని అంటున్నారు. అలాగే పార్టీ మీద పట్టు కోల్పోయే ప్రమాదం ఉందని పట్టు బిగించే ప్రయత్నంలో భాగంగా సీఎం కామెంట్లు చేశారంటున్నారు.
ఇదిలా ఉంటే ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి సీఎం రేవంత్ వార్నింగ్ ఇచ్చారు. ఈ మధ్య చామల కిరణ్ కుమార్ రెడ్డి తరచూ మీడియాతో అనేక అంశాలపై మాట్లాడుతున్నారు. నియోజకవర్గంలో సమస్యలు, అభివృద్ధి కంటే ఇతరులపై కామెంట్లకే ప్రాధాన్యత ఇస్తున్నట్లు కనిపిస్తుందని ఆ నియోజకవర్గ నేతలే చెబుతున్నారు. దీంతోపాటు ఈ మధ్య చామల కిరణ్ కుమార్ రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ పెరిగింది. సీఎం ఢిల్లీ వెళ్తే చామల కిరణ్ కుమార్ రెడ్డి హైదరాబాద్ రావడం, ముఖ్యమంత్రికి అందుబాటులో ఉండకపోవడంతో కొంత గ్యాప్ పెంచింది. ఈ విషయాన్ని స్వయంగా సీఎం రేవంత్ ఓ సభలో చెప్పారు. ఆ తర్వాత కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి తీరు మారినట్లు సీఎంకు కనిపించలేనట్లుగా ఉంది. దీంతో సిఎల్పి మీటింగ్లో మరోసారి సీరియస్ అయినట్లు తెలుస్తుంది. ఇక కొత్తగా వచ్చిన ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ చేస్తున్న సూచనలు, తీసుకుంటున్న నిర్ణయాలను పార్టీలో సీనియర్లు సమ్మతించడం లేదంట. మీనాక్షి నటరాజన్ ప్రతి అంశంపై సమీక్ష జరపడం, పార్టీలో అందరినీ ఓ కంట కనిపెడుతూ ఉండడంతో నేతలంతా ఆమెకు వ్యతిరేకమవుతున్నారని టాక్. అవకాశం దొరికిందంటే తడువు హైకమాండ్కు ఫిర్యాదులు చేస్తున్నారట. దీంతో ఇన్ఛార్జ్ పార్టీ సీనియర్ల మధ్య పొసగడం లేదంటున్నారు. ఇలా మొత్తం రాష్ట్ర కాంగ్రెస్ గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, ప్రజా ప్రయోజన నిర్ణయాలు తీసుకున్నా కావాల్సినంత సానుభూతి రాకపోవటం, ప్రతిపక్షాల విమర్శలను ధీటుగా ఎదుర్కోకపోవటం, అప్పుల కుప్పతో రాష్ట్రాన్ని నడపడంలో కష్టపడుతూ ఉంటే కొత్తగా పార్టీలో నేతల తీరు ఇబ్బందికరంగా మారింది. రానున్న రోజుల్లో పరిస్థితి చేజారిపోకుండా ఇప్పటి నుంచే అప్రమత్తంగా ఉంటూ ముందుకు నడిపించే పనిలో ఉన్నారట. ఇక కాంగ్రెస్లో ఈ పరిస్థితులు సద్దుమణుగుతాయో లేదో వేచి చూడాలి మరి.